హాయ్ అండి, welcome to New Life Style nine D channel. ముందుగా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. మనము ఈ కార్తీక మాసంలో ఏదో ఒక శివాలయానికి వెళ్తూనే ఉంటాము, ఆ పరమేశ్వరుని దర్శించుకుంటే ఉంటాం కదండి. ఈ వీడియోలో కూడా మీకు ఒక శివక్షేత్రం చూపిస్తానండి. అదేనండి కోటప్పకొండ. కోటప్పకొండ పల్నాడు జిల్లాలో ఉంది. ప్రతి హిందువు కూడాను ఒక్కసారైనా ఈ కోటప్ప కొండని దర్శించుకోవాలండి. తప్పకుండా చూడండి, చూసే ఉంటారు కూడా చాలామంది మీలో. అలాగే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ స్వామిని త్రికూటేశ్వర స్వామి అని పిలుస్తూ ఉంటారండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల శక్తులతో కొలువై ఉన్నాడు ఇక్కడ స్వామివారు మనకి. ఈ కోటప్పకొండ క్షేత్రానికి వెళ్ళాలంటే ఇలాగా స్వాగత ద్వారం అనేది మనకు స్వాగతం పలుకుతూ ఉంటుంది. ఇక్కడ నుండి మనకి పైకి వెళ్ళటానికి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఒక ట్వంటీ రూపీస్ మనము ఇక్కడ ఎంట్రీ పాస్ అనేది తీసుకుని మనం వెళ్ళొచ్చు. ఈ కోటప్ప కొండపైకి వెళ్ళాలంటే రెండు మార్గాలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి రోడ్డు మార్గము, రెండవది మెట్ల మార్గము. మెట్ల మార్గం ద్వారా కూడా చాలామంది ప్రజలు వెళ్తూ ఉంటారు తమ మొక్కులు తీర్చుకోవడం కోసము. మనం ఇలా వెళ్తున్నట్టయితే ప్రతి మలుపు దగ్గర కూడా ఒక్కొక్క పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయండి. మొదట బ్రహ్మదేవుడు కమలంలో కూర్చున్న విగ్రహము, తర్వాత లక్ష్మీదేవి, అలాగే శేషపాన్పు పైన పవలించిన విష్ణుమూర్తి విగ్రహము ఉంటాయండి. తర్వాత మార్గమధ్యంలో మనకి పక్షుల కేంద్రము, అలాగే బోటింగు, పిల్లలకి చిన్న ట్రైన్లో వెళ్ళేది కూడా ఉంటుందండి. ఈ ఘాట్ రోడ్డు ప్రయాణము చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుందండి. పచ్చని పెద్ద పెద్ద వృక్షాలతో చాలా ఆహ్లాదంగా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా ఆర్చీలు, ఆర్చీల మీద కోటప్పకొండ స్థల పురాణం గురించి కొటేషన్స్ కూడా పెట్టి ఉన్నారు. ఈ ఘాట్ రోడ్లో ఈ పార్కు, పక్షుల పార్కు తర్వాత వచ్చే మలుపులో రాక్షస స్త్రీలు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి విగ్రహాలను నెత్తి మీద పెట్టుకున్నట్టుగా మనకి ఇక్కడ దర్శనమిస్తారండి. ఇలా మనము ఘాట్ రోడ్ మొత్తం కూడాను రకరకాల విగ్రహాలు అవన్నీ దర్శించుకుంటూ మనము కొండ మీదకి చేరుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ఆర్చీల మీద ఆ కోటప్ప కొండ మహత్యం గురించి కూడాను ఉంటుంది, కొటేషన్స్ రాసి ఉంటారనమాట. ఎన్నో జన్మల పుణ్యఫలం ఈ కోటప్పకొండ దర్శనం. ఈ కార్తీక మాసంలో చాలా విశేషమైన పుణ్యఫలం దక్కుతుంది కోటప్పకొండ వెళ్ళినట్టయితే కనుక.
తప్పకుండా చూడవలసిన ఒక పుణ్యక్షేత్రము. అలాగే ప్రభల తీర్థం కూడా చాలా బాగుంటుందండి శివరాత్రి టైంలో ప్రభలు. మనము ఇలాగా కొండపైకి వెళ్ళిన తర్వాత ఇంకా మరొక స్వాగత ద్వారం అనేది ఇలా ఉంటుంది. పైకి వెళ్ళిన తర్వాత చాలా విశాలమైన ప్రాంగణంలో స్వామివారి ఆలయాలు ఉన్నాయండి ఇక్కడ. అలాగే దక్షిణామూర్తి విగ్రహం కూడా ఉంటుంది ఇక్కడ. మా కోతులు ఉన్నాయి కానీ ఇక్కడే అటు సైడ్లే.
అసలు మొత్తం అంతా కానొస్తున్నట్టుంది కదా. ఆ? ఆ? అది కాదు, మొత్తం భూమి మీద కానొస్తున్నట్టుంది ఆడైతే. ఇప్పుడు అది చూడు అసలు మొత్తం ఆ చివరి అది ఇటు సైడ్ కొండలు లేవు కానీ అటు పూర్తి కొండలు ఆ వల్ల అయితే. గుడికి వెళ్ళాం తెలియదు కదా.
హలో వస్తా.
ఇంకా ఒకటిన్నర గంట అయింది కాదు. తొందర పోదాం పాప, పదకొండున్నర అయింది మనం పోయేసరికి. అయితే అది మొత్తం లోకమంతా కానొస్తున్నట్టుంది ఆడ చూస్తుంటే. అది గుంటూరులో కానొస్తుంది. గుంటూరు కానొస్తుంది. ఇది మొత్తం గుంటూరు అంటే
స్వామి కూడా వచ్చిన.
ఫోటో తీసుకో. చేతులు మొత్తం ముగ్గురు అక్కడ నిల్చుంటారు కదా గుడి వచ్చేటట్లు.
నీళ్ళు ఉంటాయి అక్కడ.
ఈ కోటప్పకొండ చుట్టుపక్కల గ్రామాల వారు ఎక్కువగా ఈ కోటయ్య స్వామి పేరును పెట్టుకుంటారు.
కార్లో ఉంది బాటిల్.
కోటేశ్వరి, కోటేశ్వరమ్మ, కోటేశ్వరరావు, కోటయ్య, కోటమ్మ అలాగన్నమాట. పేర్లు కూడా చాలామంది ఈ కోటప్పకొండ స్వామి పేర్లే పెట్టుకుంటారండి. ఇక్కడ చాలా గ్రామాల ప్రజలు ఎక్కువగా ఆ పేర్లు వినిపిస్తూ ఉంటాయి.
ఫోటో కాలు కాదు ఇట్లా.
కాట్లా.
వైట్ బండల మీద మాత్రమే కాలట్లే, రెడ్ కలర్ దాని మీద పెట్టు, ఎండిపోతాయి, రక్తం మొత్తం పీల్చేస్తాయి వేడి.
వీడియో నచ్చిందా అండి? ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
కూర్చొని ఒక్క నిమిషం కూర్చుందాము.
కోటప్పకొండ స్వామివారి దేవాలయ గోపురము. Thank you.